విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదాన్ని కేంద్ర ప్రభుత్వం కాపాడిందంటూ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు మీడియాతో మాట్లాడడం జరిగింది. అయితే వైజాగ్ స్టీల్ ప్లాంట్కు కేంద్ర ప్రభుత్వం 11,440 కోట్ల రూపాయల ప్యాకేజీని ప్రకటించిన విషయం తెలిసిందే. కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి గారితో కలిసి కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ శర్మ, రామ్మోహన్ నాయుడు గారు మీడియాతో ప్యాకేజీ వివరాల గురించి మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఏపీ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలిపారు రామ్మోహన్ నాయుడు గారు. ఎన్నో ఏళ్లుగా నెలకొన్న స్టీల్ ప్లాంట్ సమస్యల పరిష్కారానికి అడుగులు పడ్డాయంటూ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదాన్ని కేంద్రం కాపాడిందంటూ రామ్మోహన్ నాయుడు గారు మీడియాలో తన హర్షం వ్యక్తం చేయడం జరిగింది. అయితే 1993లో 890 కోట్లతో 3 మిలియన్ టన్నుల సామర్థ్యంతో ఉన్న స్టీల్ ప్లాంట్ నిర్మాణం జరిగింది. 3 మిలియన్ టన్నుల సామర్థ్యంతో నడిచినప్పుడు బాగానే ఉన్నటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ 2014వ సంవత్సరంలో 6.3 టన్నుల సామర్థ్యానికి విస్తీర్ణ జరిగింది. అయితే ఈ విస్తీర్ణ కోసం బ్యాంకుల నుంచి 11,000 కోట్ల రుణం తీసుకోవడం జరిగింది. 2014లో తీసుకున్నటువంటి ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ లాభాల బాట నడిచిన వాజ్పేయి హయాంలో ప్లాంట్లకు నిధులు కేటాయించడం జరిగింది. 2024 అక్టోబర్ 9న ఆర్థిక సహాయానికి కేంద్ర ఆర్థిక మంత్రి అంగీకరించడం జరిగింది. అయితే ఆర్థిక మంత్రి సూచనలతో ఎస్బీఐ నేతృత్వంలో కమిటీ వేసినారు. అయితే కమిటీ నివేదికపై జీవీఎంఓ చర్చలు తర్వాత 11,440 కోట్ల రూపాయల ప్యాకేజీ నిర్ణయించాలని తెలిసింది. ప్లాంట్ పునరుద్ధరణకు మంత్రివర్గ సవాల్ తీసుకుని 3 పర్నెళ్ల ద్వారా 92.3% ఉత్పత్తి లక్ష్యాన్ని నెరవేర్చడం జరిగింది. అయితే ఈ నెలలో ప్లాంట్ సామర్థ్యం 14,000 టన్నుల చేరుతుంది. 2025 జూలై ఆగస్టు నాటికి 3 పర్నెళ్ల ద్వారా ఉత్పత్తి చేయాలనే లక్ష్యంగా ప్రస్తుతానికి విశాఖ స్టీల్ ప్లాంట్ 35,000 కోట్ల అప్పుల్లో ఉంది. బ్యాంకు రుణాలు, వడ్డీ, సరఫరా అన్ని చెల్లింపులు చేయాల్సి ఉంది. అయితే 2 ఏళ్లలో విశాఖ స్టీల్ ప్లాంట్ను దేశంలోనే నెంబర్ 1 నిలుస్తుందని, స్టీల్ ప్లాంట్ అప్పుల నుంచి బయటకు తేయడమే ప్రథమ కర్తవ్యం అంటూ ప్లాంట్ పునరుద్ధరణ, సెయిల్ విలీనం గురించి ఆలోచిస్తున్నామని కుమారస్వామి గారు ఉద్ఘాటించడం జరిగింది. అయితే ఏపీ ప్రజలకు ఇచ్చిన హామీని ఎన్డీఏ ప్రభుత్వం అమలు చేసిందని కేంద్ర మంత్రి శ్రీనివాస శర్మ అన్నారు. ప్లాంటు కార్మికులు, కుటుంబాల బాధ్యత ధ్యేయంగా కేంద్రం చర్చ ప్రారంభించిందన్నారు. ప్లాంటును మరింత సమర్థంగా నడిపించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందని, ఏపీ ప్రజలు ఉద్యమాలు చేసి స్టీల్ ప్లాంట్ సాధించుకున్నారని ఈ సందర్భంగా ఆయన మోడీ గారి హయాంలో స్టీల్ ప్లాంట్కు నవరత్న హోదా కూడా లభించడం జరిగింది. అయితే విశాఖ స్టీల్ ప్లాంట్ సందర్శించి వచ్చాక బ్యాంకులతో సమీక్షించినటువంటి కేంద్ర మంత్రి కుమారస్వామి గారు ప్లాంటు సహాయ సహకారాలు అందించాలని కోరితే అందుకు బ్యాంకులు అంగీకరించలేదు. ప్లాంటు పునరుజ్జీవనానికి ఆర్థిక మంత్రి మరియు ప్రధానమంత్రి చర్చలు జరిపిన తర్వాత సత్ఫలితాలు లభించాయని ఈ ప్లాంటును సహాయ సహకారాలు అందించినటువంటి ప్రధాని నిర్ణయించడని తెలిసింది. దాని తదనంతరం.